కూటమి ప్రభుత్వంలోని మూడు పార్టీలు ఒకే అజెండాతో పనిచేస్తున్నాయని, ఈ రోజు తన పుట్టినరోజు ఆడంబరంగా కాకుండా పది మందికి స్ఫూర్తిగా నిలిచేలా సేవా కార్యక్రమాలు చేపట్టామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టిన నాయకులను అభినందించారు. ఎమ్మెల్యే పదవి హోదా కాదని, ఇది ఒక బాధ్యత అని అన్నారు. తిలక్ రోడ్లోని తన నివాసం వద్ద ఆదివారం ఉదయం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలు సేవా కార్యక్రమాల మధ్య ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున పదకొండు మందికి విద్య, వైద్యం నిమిత్తం డెబ్బై వేలు, ముగ్గురు చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు, రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి నాలుగు వీల్ చైర్స్ బహుకరించారు. ముప్పై ఆరు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. అలాగే నగర టీడీపీ ఆధ్వర్యంలో వెయ్యి మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తుందని అన్నారు. ఒకే అజెండాతో పనిచేస్తున్నాయని, భవిష్యత్తులో కూడా ప్రజలు ఆశీర్వదించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా భారీ సంఖ్యలో తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
యాభై వేల రూపాయలు.
ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు, దయించి రెండు నిమిషాలు ఆగుతూ ఉంటున్నాను. వార్డు ఇన్ఛార్జి, ఏ వార్డు అయితే వార్డు ఇన్ఛార్జి ఆ లబ్ధిదారులు రాత్రి కొడతా ఉన్నాం. నా మెట్ల మెట్ల దగ్గరికి.
నలభై ఆరో డివిజన్ నుంచి భవానీ చంటి గారు యాభై ఒక్క వెయ్యి. భవానీ చంటి గారు నలభై ఐదో డివిజన్ రూపాయలు శాంక్షన్ చేశారు మన గౌరవ శాసనసభ్యులు పల్లి వరలక్ష్మి గారికి.
నెక్స్ట్ చిత్తాబత్తుల ఎవరమ్మా? చిత్తాబత్తుల కృష్ణ, దేవరపల్లి
ఇంటి వెంకట దుర్గా ప్రసాద్ యాభై ఒక్క వెయ్యి.
దొడ్డి దేవుడమ్మ గారు, ఇంటి వెంకట దుర్గా భవాని.
వెనకాల ఉన్న వాళ్ళందరూ కొద్దిగా దిగవలను.
కోలా లక్ష్మణ్ గారు, అమ్మా కోలా లక్ష్మణ్ గారు ఎవరు? శ్రీనివాస్ గారు, కొండపల్లి శ్రీనివాస్ గారు ఆరో వార్డు.
నలభై డివిజన్ నుంచి కొట్టాల శ్రీనివాస్ గారు,
కొత్తల శ్రీనివాస్ గారు, కొత్తల శ్రీనివాస్ గారు, సునీత్ గారు రెడీగా ఉండండి.
సునీత గారికి ఎనభై ఏడు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు.
ఎడ్ల చంద్రావతి అంటే హైదరాబాద్ లో పడిపోతే ఈ మా వార్డులో ఉంటే ఈ కుర్రోడు నా దగ్గరికి వస్తే ఎమ్మటిన వాసు గారి దగ్గర చెప్పగానే ఒక్క రోజులో ఒక్క రోజు వ్యవధిలో రెండు లక్షల రూపాయలు చెక్కిప్పించి, అంటే వైద్యానికి అవసరం అయిపోయిన తర్వాత కాకుండా ముందే మధ్యతరగతి కుటుంబీకులు ఖర్చు పెట్టలేరని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి కేవలం ఇలా ముగ్గురికే పదిహేను లక్షల రూ- పదిహేను లక్షల రూపాయలు ఇప్పించినందుకు, ఒక్క రోజు వ్యవధిలో పదిహేను లక్షల రూపాయలు ఇప్పించినందుకు మా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి మీ అందరి ముందు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఈ పుట్టినరోజు వేడుకల్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన నా నగర తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నిన్న మొదలుకొని ఈ రోజు వరకు కూడా పుట్టినరోజు వేడుకలు అలాగే జరుగుతూ ఉన్నాయి. ఆడవాళ్ళు కూడా విజిల్ వేస్తున్నారు, ట్రెండ్ మారిపోయింది చూడాలి. అయితే ఇంకెలాగ మగవాళ్ళు మీ అందరితోటి ఈ రోజంతా కూడా ఇలా కార్యక్రమాలు చేసుకోవాలనే ఉంది. కానీ ఢిల్లీలోని చాలా ముఖ్యమైన కార్యక్రమం ఉంది, వెళ్ళక తప్పలేదు, వెళ్ళాలి. కాబట్టి ఈరోజు పదకొండింటికే కార్యక్రమాలన్నీ ముగించుకొని ఢిల్లీ ప్రయాణం చేయవలసి వస్తూ ఉంది. ఈ రెండు మూడు గంటల్లోనే మీరు చూపించిన ప్రేమ, మీరు నలిపేసిన విధానం చూస్తే రోజంతా ఎలా ఉంటుందంటే నాకు చాలా బాగా అర్థం అవుతా ఉంది. ఇంత అభిమానం చూపిస్తా ఉన్నారంటే ఇది పూర్వజన్మ సుకృతం. ఒకే ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం. పదవి వచ్చిన తర్వాత ఆ పదవితోటి వ్యవహారాలు చేసేవాళ్ళు వేరే, కానీ ఆ పదవిని బాధ్యతగా తీసుకొని పది మందికి ఉపయోగపడాలన్న ఆలోచనతో ఈరోజు నేను పనిచేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా పనిచేస్తానని మీ అందరికీ అదే విధంగా హామీ ఇస్తా ఉన్నాను. కేక్ కటింగ్లు, సంబరాలు ఇవన్నీ సర్వసాధారణం. కానీ ఈరోజు ట్రెండ్ మార్చాలి, కాస్త వినూత్నమైన కార్యక్రమాలు తీసుకోవాలని ఆలోచించినప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ రోజున సుమారు ముప్పై ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ముప్పై ఆరు లక్షల రూపాయలు ఈరోజు తీసుకురావడం జరిగింది. మొత్తంగా ఈ ముప్పై ఆరు లక్షలు కూడా కలిపి ఈ నియోజకవర్గంలో మూడు కోట్ల రెండు లక్షలు తీసుకొచ్చామని ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నా. అలాగే భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా ఈ రోజున పదకొండు మంది లబ్ధిదారులకి సహాయం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఆరు వందల మందికి చీరలు ఇచ్చే కార్యక్రమంలో ఒక పదకొండు చీరలు ముందు నన్ను ఇచ్చి వెళ్ళమంటా ఉన్నారు. అంటే పదకొండు అనేది బాగా మా వాళ్ళు వదలట్లేదు, పదకొండు అలా కొనసాగుతూనే ఉంది. అన్నిట్లకి మించి పదకొండు విడదీయని బంధం ఇంకోటి ఉంది. ఈ వార్డు పదకొండో నెంబరు. నా తల్లి పదకొండో వార్డులోనే నెగ్గి మేయర్ అయ్యారు. అంటే పదకొండు బాగా ట్రెండ్ అవుతా ఉంది. సరే, ప్రజాస్వామ్యం, మా అన్నున్నాడు సీనియర్ టైగర్, జూనియర్ టైగర్ వద్దు మాకు, ఇది సీనియర్ టైగర్. అందరం కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒక ఐక్యతతో, ఒక సఖ్యతతో మేమందరం కూడా పనిచేస్తా ఉన్నాం. రాష్ట్ర శ్రేయస్సు కోసం పనిచేస్తా ఉన్నాం. మీరు ఇవన్నీ కూడా గమనించాలని తెలియచేసుకుంటూ.
నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి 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 నాయకత్వం, ఆదిరెడ్డి రాజానగరం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. అలాగే జిల్లా బీజేపీ.
అర్జెంటుగా ఢిల్లీ ప్రయాణం ఉంది కాబట్టి అన్యదా భావించొద్దు. ఎమ్మెల్యే గారు తోపుడు పళ్ళు అక్కడ ఇచ్చి వారు బయలుదేరతారు. మీ అందరూ కూడా ఇక్కడ.